ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల 8వ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ 8వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే చతుర్థ పంచమ స్థానాల్లో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి శుభ అశుభ మిశ్రమ ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారస్తులకి ఈ రోజంతా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారాల్లో మీరు పెట్టిన పెట్టుబడులకి మంచి లాభాలను ఆర్జించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా మీరు పెట్టిన శ్రమకి, మీరు పెట్టిన కృషికి మిశ్రమ ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా మీ ఉద్యోగ విషయంలో మీకు చాలా వరకు గౌరవ మర్యాదలు దక్కుతాయి. మీ సామర్థ్యాన్ని అందరూ గుర్తిస్తారు. మీ యొక్క ప్రతిభా పాటవాలను అందరూ గుర్తిస్తారు. దానివల్ల ఏంటంటే మీ యొక్క సామర్థ్యం అందరికీ తెలుస్తుందన్న విషయాన్ని గమనించాలి. ఉద్యోగస్తులకి ప్రమోషన్లు కూడా రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే గతంలో మీరు ఏమైనా కోల్పోయిన ఉంటే, గతంలో ఏదన్నా వ్యతిరేక ఫలితాలను పొందుంటే ఉద్యోగంలో కానీ వ్యాపారం కానీ ఇతరత్ర కానీ అవన్నీ కూడా సానుకూల పడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ముఖ్యంగా ఒత్తిడి నుంచి కొంతమేర మానసిక ఒత్తిడి కానీ శారీరక ఒత్తిడి కానీ ఆ ఒత్తిడి నుంచి కొంతమేర ఉపశమనం కలగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. దానివల్ల మానసికంగా ఈ రోజున మీరు కొంచెం హ్యాపీగా సంతోషంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి ఈ రోజంతా కూడా శుభ అశుభ మిశ్రమ ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు ప్రతి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది.
అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఆరోగ్య విషయంలో కూడా మీరు శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యాన్ని కూడా మీరు జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితిలో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ యొక్క పనుల్లో కానీ వ్యవహారాల్లో కానీ చిన్న చిన్న ఆటంకాలు వచ్చినా ఇబ్బందులు వచ్చినా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు వరీ కాకుండా ఆందోళనకు చెందకుండా మీ యొక్క కృషిని కొనసాగించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున శుభ అశుభ మిశ్రమ ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. అన్ని విషయాల్లో కూడా వీళ్ళకి శుభ అశుభ ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వజ్ర కవచాన్ని మీరు పఠించండి. దానివల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. మీనరాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల 8వ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మీనరాశికి చెందిన జాతకులంటే పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం 1 2 3 4 పాదాలు, రేవతి నక్షత్రం 1 2 3 4 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ మీనరాశికి చెందిన జాతకులే ఉంటారు. మరి ఈ మీనరాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల 8వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే తృతీయ చతుర్థ స్థానాల్లో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా కొంచెం శుభ అశుభ మిశ్రమ ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకు మీరు చేస్తున్న పనుల్లో కానీ చేస్తున్న వ్యవహారాల్లో కానీ చిన్న చిన్న ఇబ్బందులు ఆటంకాలు వస్తాయి. దానివల్ల మీరు మానసికంగా కొంచెం కుంగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు. ఆత్మస్థైర్యంతో ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీరు సాంఘిక వ్యవహారాల్లో కూడా మీరు కొంచెం వైఫల్యాలు సంభవించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే ఆరోగ్య విషయంలో కూడా ఈ రాశికి చెందిన జాతకులు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీకు ఈ బాడీలో ఫ్లూయిడ్స్ తగ్గిపోయి నీరసం ఆవరించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. జనరల్ వీక్నెస్ ఆవరించడానికి ఎక్కువగా అవకాశం ఉంటాయి అన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆయుధాల విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా స్త్రీలు వంట చేస్తున్నప్పుడు జాగ్రత్తగా వంట చేయాల్సిన అవసరం ఉంటుంది. కత్తిపీటతో కానీ కత్తులతో కానీ కోస్తున్నప్పుడు కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ప్రయాణాలు చేస్తున్నప్పుడు కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. 2 వీలర్స్ కానీ 4 వీలర్స్ కానీ నడుపుతున్నప్పుడు మీ దృష్టి అంతా కూడా డ్రైవింగ్ మీదే ఉండాలి కానీ ఇతర వ్యాపకాల మీద ఉండకూడదు. ఒకవేళ కనుక మీరు అనాసక్తితో కనుక మీరు డ్రైవింగ్ చేస్తే కనుక ఖచ్చితంగా ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే సాధ్యమైనంత వరకు ఈ రాశికి చెందిన జాతకులకి మరి ఇతరులతో వ్యవహరించేటప్పుడు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎందుకంటే ఇతరులతో మీరు ఆచితూచి వ్యవహరించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆవేశకావేశాలకు లోను కాకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ కోపాన్ని అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే చేస్తున్న పనుల్లో కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంటుంది. చేస్తున్న పనుల్లో కూడా మీరు ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది అన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం హనుమాన్ చాలీసా పఠించండి. ఆంజనేయ స్వామి వారికి ఖచ్చితంగా తమలపాకులతో ఆ తమలపాకులు నివేదించి అర్చనాది అభిషేకాలు చేయండి. చాలా వరకు మేలు జరుగుతుంది. సో ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. మకర రాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల 8వ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మకర రాశికి చెందిన జాతకులు అంటే ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ మకర రాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ మకర రాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల 8వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీరు చేపట్టే ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం అవుతుంది. చేపట్టే ప్రతి పని కూడా మీకు సానుకూలమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఆర్థికంగా కూడా ఈ రోజు చాలా బాగుంటుంది. ఆదాయం పెరుగుతుంది, ఆర్థికంగా బాగుంటుంది. అలాగే మీ యొక్క సామర్థ్యం కూడా బాగా పెరగడం వల్ల అందరూ కూడా మిమ్మల్ని గౌరవించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు మీ యొక్క మీ సామర్థ్యాన్ని గుర్తించి మీకు కొత్త బాధ్యతలు రావడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం అవుతుంది. చేపట్టిన ప్రతి పని కూడా సత్ఫలితాలను ఇస్తుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ యొక్క ఉద్యోగ బాధ్యతలు పెరుగుతాయి. ఉద్యోగ బాధ్యతలకి కొత్త ఉద్యోగ బాధ్యతలు కూడా రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఈ రోజంతా కూడా మీరు చాలా విలాసవంతమైన జీవితాన్ని అనుభవించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. దానివల్ల మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఈ రోజంతా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే పిల్లలు లేని వారికి పిల్లలు కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే స్థిరాస్తులను వృద్ధి చేసుకోవడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. దీనికి తోడు ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. ఈ ఆరోగ్యం బాగా సహకరించడం వల్ల మీరు మరింత ఉత్సాహంగా, మరింత ఆనందంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది అన్న విషయాన్ని గమనించాలి. దాంతో మీరు చాలా సంతోషంగా, చాలా ఆనందంగా, చాలా సుఖంగా ఈ రోజంతా కూడా ఉండటానికి, మానసికమైన ప్రశాంతతతో ఉండటానికి, మానసికమైన ఉత్తేజంతో ఉండటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు శనికి తిలతైలాభిషేకాలు చేయండి. శని నామ జపనం చేయండి. ఓం సం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని మీరు రెగ్యులర్గా పఠించడం వల్ల చాలా వరకు అద్భుతమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.